వాసు గారు,
అండ్
ఇందాక మనం మాట్లాడుకున్నట్టు 1 year back Hindi industry అంతా థియేట్రికల్ మొత్తం పోయింది, అది ఇది అని చెప్పి చాలా అనుకున్నాం మనం. వాళ్ళకి ఏంటంటే ఆ 8 వీక్స్ ఓటీటీ రూల్ అనేది బాగా హెల్ప్ అయింది. ఇప్పుడు జనాలు స్లోగా థియేటర్లు చిన్న సినిమాలు కూడా ఆడడం స్టార్ట్ చేసింది.
అవును.
మన దగ్గర ఏంటంటే మనం చాలా మాట్లాడుకున్నాం, ఈ 8 వీక్స్ రూల్ మనం తేవాలనుకున్నాము, చాలా చాలా ప్లాన్ చేశారు. బట్ ఏంటంటే ప్రతి ఆల్మోస్ట్ అప్పుడు ఎప్పుడైతే ఆ మీటింగ్స్లో ఉన్న ప్రతి నిర్మాత దాన్ని వైలేట్ చేసి 4 వారాలకే, 5 వారాలకే, కొంతమంది 21 రోజులకి మధ్యన అలా చేసుకుంటా పోతున్నారు. ఓ పక్క ఏమో ఇప్పుడు మొత్తం ఓటీటీలు కొనడం మానేసినాయి, రేట్లు కూడా బాగా తగ్గించేసినాయి. ఇప్పుడు కూడా అలాంటి రూల్ తెచ్చుకోలేక మన థియేట్రికల్ బిజినెస్ని పెంచుకోలేకపోతే ఇప్పుడు ఇంకా ఎప్పుడు సస్టైన్ అవుతుంది ఇండస్ట్రీ?
అంటే ఒకవేళ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో థియేటర్స్లో ఇదే కనుక కొనసాగితే థియేటర్స్ విషయంలో, అంటే అది ఎస్పెషల్లీ పెద్ద హీరోల సినిమాలు ఇట్లా లేట్ అయ్యి రావడం కానీ, లేదంటే ఏదైతే ఈ ఓటీటీలో 20 డేస్ 21 డేస్కి ఇవ్వడం జరుగుతుందో, ఇదే కనుక కంటిన్యూ అవుతే విత్ ఇన్ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం నెక్స్ట్ 3 ఇయర్స్లో ఇప్పుడు మనకి single screens, I'm talking about 50% of the single screens వెళ్ళిపోతాయి.